శాసనసభలో బుధవారం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ ప్రవేశపెడుతున్నసందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దంపతులు ప్రజాభవన్లోని నల్లపోచమ్మ దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు సమర్పించుకున్నారు. ప్రజాభవన్ నుంచి అసెంబ్లీకి బయలుదేరిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కేబినెట్ సమావేశంలో పాల్గొన్నారు. మంత్రిమండలి ఆమోదం కొరకు శాసనసభలో జరిగే కేబినెట్ సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ గురించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రజెంటేషన్ చేశారు. ఈ సందర్భంగా అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి finance special chief secretary Ramakrishnarao, principal secretary Sandeep Sultania, assembly కార్యదర్శి నరసింహాచార్యులు తదితరులు ఘన స్వాగతం పలికారు. వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టడానికి అసెంబ్లీకి చేరుకున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి అసెంబ్లీ హాల్లోని చాంబర్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి పుష్పగుచ్చం అందించి అభినందనలు తెలిపారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన అసెంబ్లీ కమిటీ హాల్లో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది.
రాజాంశదీతౌ అశ్రీయమానస్య అచ్యుతగోత్రోద్భవస్య మల్లు మల్లు వంశోద్భవస్య భట్టి విక్రమార్కనామధేయస్య ఆశ్లేష నక్షత్ర కర్కటకరాస్యాధిపత్యం ధనుర్విద్యా నందినమరామ్య జ్యేష్ఠ నక్షత్ర ఆదిమ్యాం కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ, గోవిందాయ నమః, విష్ణవే నమః. మధుసూదనాంజలి ఆచమ్యాం కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ గోవిందాయ నమః, విష్ణవే నమః, వామనాయ నమః.